హరి ఓం. గణేశాయ నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. గురుభ్యో నమః. ఋషిభ్యో నమః. శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవ్యై నమో నమః. హ్రీంకారాసన గర్భితానలశిఖాం సౌక్లీంకళాం బిభ్రతీం సవర్ణాంబరధారిణీం సవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాం ఉజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. ఎక్కడికి వెళ్ళినా సర్కిల్లో ప్రారంభించిన స్థలానికి రాక తప్పదు. అలే అలాగనే గౌరీ రూపాలు అనేకం. ఆది రూపమేమో త్రిపుర రాష్ట్రంగా వెలసింది. మొదట భారతదేశంలో పూజింపబడిన దేవత త్రిపుర అనాది నుంచి వస్తూ ఉంది. ఈ ధ్యాన శ్లోకం అందరి దేవతలకు సరిపోతుంది. పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణి రాజరాజేశ్వరి లలిత మరి దుర్గా అందరికీ చెల్లుతుంది. ఈ రోజుతో కావ్యం ముగుస్తూ ఉంది. ద్వాదశ అధ్యాయానికి వచ్చాం. ఈ దుర్గా ఆరాధన, దుర్గా కథ ఆలాపన, పారాయణ, దుర్గా యజ్ఞం, ఈ కృతులు మనకు ఏ విధంగా లాభిస్తున్నాయనేది తెలుసుకుందాం. ద్వాదశాధ్యాయంలో మరి మార్కండేయ మహర్షి మనకు వివరిస్తున్నాడు చూడండి. మధుకైటభుల దృంచ మాధవు మేల్కొల్ప బ్రహ్మను తించిన భవ్య సూక్తి. మధుకైటభుల దృంచ మాధవు మేల్కొల్ప బ్రహ్మను తెంచిన భవ్య సూక్తి. దీన్నే కొందరు రాత్రి సూక్తమన్నారు, కొందరు యోగమాయా సూక్తమన్నారు. వీళ్ళంతా కూడా ఇది కాళీ సూక్తమన్నారు. నేను మాత్రం ఓం అహంకారంతో ప్రారంభమైంది కాబట్టి మధుకైటభ అది ఆకాశవాణి అశరీరవాణి రూపంలో ఉన్న సరస్వతి స్తుతిస్తే కానీ బ్రహ్మ పునః సృష్టి ప్రారంభం చేయడానికి వీల్లేదు. ఈ మధుకైటభములనే రెండు కీటకాలు ఆయన్ను బాధిస్తున్నాయి. సృష్టి కార్య నిమగ్నుడు అయ్యేదానికి ఏకాగ్రతను భంగపరుస్తున్నాయి. అది అసలు విషయం. కానీ కథారూపం దగ్గరికి వచ్చేటే మధుకైటభ సంహారం కొరకు శ్రీమన్నారాయణ్ణి మేలుకొనే కొల్పేదానికి ఆయనే మాయ, ఆయనను కూడా మాయలో ముంచి నిద్రపుచ్చే యోగమాయ. ఆమెను బ్రహ్మదేవుడు నుతించి ఏ విధంగానైనా విష్ణువుని మేలుకొల్పు, ఈ బాధ తగ్గుతుంది అనడంతో మొదటి సూక్తం అది. దాన్ని రాత్రి సూక్తం అనండి, కాళీ సూక్తం అనండి, యోగమాయ సూక్తం అనండి. అది మొదటిది. నాలుగు శ్లోకాలు సప్తశతి పారాయణం చేయకపోయినా నవశతి పారాయణం చేయకపోయినా నాలుగు శ్లోకాలు, నాలుగు ఆశ్వాసాలు చాలన్నారు. రెండవది, మహిషాసురుని గుల్చి మాహేంద్రు మెప్పించి సురలు చేసిన ఎట్టి సూక్త సుధలు. మహిషాసురుణ్ణి సంహరిస్తూనే అందరూ రాజ్యభ్రష్టులై పదవీ భ్రష్టులై ఉన్నారు. ఇంద్రాది దేవతలకు మహదానందం కలిగింది. అమ్మ వల్ల తిరిగి తమ రాజ్యం తమ పదవులు తాము పొందాము అని అష్టదిక్పాలకాది మరి నవగ్రహాదులు సర్వదేవతలు చేసిన స్తవ ముందే బ్రహ్మను ముందుగా పెట్టుకొని అది చాలా గొప్పది. అక్కడికి రెండు. మూడవది, శుంభ నిశుంభుల శూలాన తెగటార్చి చండి మెప్పించిన స్తవచయంబు.
శుంభ నిశుంభులను కాలు కిందేసి తొక్కుతూ శూలంతో తెగటార్చినబడ తెగటార్చినటువంటి మహాచండీమాత, మహాదుర్గ, చండి, చాముండి, ఆమె కౌశికి, అనేక పేర్లతో మహాకాళి. ఆమెను చండిని మెప్పించిన స్తవము, స్తోత్రం చాలా ఎక్కువగా ఉంది. ఈ మూడు స్తోత్రాలే కాక ఇంకో స్తోత్రం ఉంది అని చెప్తున్నాను. దాన్ని అష్టమీ నవముల, మీకు అష్టమి గురువారం వస్తుంది. అష్టమి కానీ నవమి శుక్రవారం వస్తుంది, మన పూజలు ఉంటాయి. అష్టమి నవముల కష్టముల్ బాపంగా స్తుతించినట్టి ఆ స్తోత్రతతులు. అష్టమి నవములో ఈ నాలుగు స్తోత్ర చతుష్టయం ఎవరైతే పారాయణం చేస్తున్నారో, ఇంత ఎందుకు విద్య నేర్వని కథమున విపుల భక్తి. నా బొటి వాడు చదువుతుంటే విద్య నేర్వని వాడు కూడా వినవచ్చు యూట్యూబ్లో. భక్తి కావాలి. విని భజించడి వారల వినతులంది. మరి విని అష్టమి నవమి తిథులలో మరీ ముఖ్యంగా అమ్మను పూజించేవారు, సేవించేవారు, కుంకుమార్చనలు ఏం తెలియకపోయినా యజ్ఞాలు నిర్వహించేవారు, వాళ్ళ వినతులంది పాప శాపంబులన్ బాపి. అది మూఢభక్తి అనండి, పామర భక్తి అనండి, తిన్నడు మనకు ఉదాహరణ. అటువంటి వారికి పాపాలు పోగొట్టి శాపాలు పరిహరించి పరమ ప్రీతి సర్వసౌఖ్యంబులిచ్చును చండీ కృపను. ఇది అసలైన విషయం. ఈ సూక్త చతుష్టయాన్ని విద్య నేర్పని వాడు వింటే చాలు పాపశాపాలు పోయి స్వర్గం లభిస్తుంది అని దాని సారాంశం. అలా చతుర్దశి నాడు తలచ ప్రత్యక్షమై అర్ధనారీశ్వరై అర్చలందు. ఇది నాకు అనుభవం, స్వానుభవం ఉంది కాబట్టి, నా మాటలు విశ్వసించేవారు ఉన్నారు కాబట్టి చతుర్దశి పౌర్ణిమలు లలితకు ఎక్కువ ఇష్టం. కారణం స్వచ్ఛమైన తెలుపు, సాత్విక గుణం. బహుళ చతుర్దశి అమావాస్యలు గాఢాంధకారం. చతుర్దశే ప్రతి నెల మాస శివరాత్రి అమావాస్య. ఇంకా అవి అమావాస్యలో మోహరాత్రి, కాళరాత్రి ఎన్నో ఇవెల్లా కూడా శుక్లపక్షం అమ్మకు, కృష్ణపక్షము శివయ్యకు ఏర్పాటు చేసుకుంటే రెండు చతుర్దశి రోజులు ఎవడైతే కొలుస్తాడో శుక్ల చతుర్దశి అమ్మను అభిషేకం చేసుకొని అయ్యను కొలుస్తే అర్ధనారీశ్వర రూపంలో రే శివపార్వతులకు మాకు విరోధము లేదు, ఒకరి ఆధిక్యము లేదు, కలిసి మెలిసి ఉంటాంరా అని అర్ధనారీశ్వర తత్వం తెలియజేస్తారు. భార్యాభర్తలు కూడా అది తెలుసుకొని నేను ఎక్కువ నేను ఎక్కువ నా చదువు ఎక్కువ, నా ఆస్తి ఎక్కువ త తగవులాడకుండా సమభావంతో మెలగమని దీని అర్థం. అలా మెలిగేదానికి వైరుధ్యాలున్నా చతుర్దశి, బహుళ చతుర్దశి, శుద్ధ చతుర్దశి అమ్మను అయ్యను కొల్చండి. దేవీ మహాత్మ్యంబు దినము పఠించిన చెట్టుల మహమ్మారి శాంతి పొందు, కలరా మశూచికి వైద్యం లేదు. నిజంగా దేవీ మహత్యాన్ని దినం పఠించే వారికి వారికి కలరా మశూచి రానే రాదు. తాపత్రయంబులు దరిజర నేరవు. దారేషణ పుత్రేషణ ధనేషణలే కాదు, ఆది భౌతికము ఆది ఆధ్యాత్మికము, ఇలాంటి బాధలు దరిచేరవు. భక్తుల గృహమే నా వాసభూమి, భక్తుల గృహమే అమ్మవారి ఇల్లు, వారి హృదయాలే ఇల్లు. బలిదాన క్రతువులు, కొందరు బలులు సమర్పించవచ్చు, నిమ్మకాయలు, టెంకాయలు, గుమ్మడికాయలు. ప్రతి పౌర్ణిమ రోజు ఇక్కడ చేసేవాడిని. వయస్సు పైబడినాక అన్నీ మరుగైపోయినాయి. బలి ఇంటి మేకపోతును కోళ్ళనే కాదు, పావురాలను కొన్ని ప్రాంతాల్లో.
దానం చేయడం, క్రతువులు యజ్ఞాలు చేయడం, బ్రహ్మోత్సవాదులు సంవత్సరానికి కొందరు ఉత్సవాలు చేస్తున్నారు. ప్రీతిపాత్రం బహుచు పెంచు శిరలు బలి ఇచ్చినా, దానం చేసినా, క్రతువులు చేసినా, బ్రహ్మోత్సవాలు చేసినా అమ్మ సంతోషపడి వాణి ఐశ్వర్యం దినదినాభివృద్ధి చేస్తుంది. శారదోత్సవ వేళల జపతపాల, శరదృతువు దసరా అప్పుడు జపతపాలు యజ్ఞయాగాదికృతులను ఆచరింప, ఆ తొమ్మిది రోజులైనా యజ్ఞం యాగాలు జపాలు తపాలు చేస్తే మాధు మహిమల పఠించి స్మరణ చే. అమ్మ చెప్తుంది, నాదు మహిమలను ఆ దినాలైనా పఠించినా స్మరణ చేసినా జ్ఞప్తికి తెచ్చుకున్నా మాదు సాయుధ్య సామ్రాజ్య సాయుధ్య సౌఖ్య సంప్రాప్తి గుర్తు. వారికి మోక్షం అనేది తథ్యం. యజ్ఞం చేసిన, యాగం చేసిన, జపం చేసిన, తపం చేసిన, ఉత్సవం చేసిన అని చెప్పిందమ్మ. ఇట్టిన మహిమంబు నింపుగా వినరింప వినిపింప నవగ్రహ దోషముల్ నాశమగును. ఇటువంటి నా మహిమలు వినిపిస్తే చాలు, గ్రహదోషాలు ఉండవు. శనికి కూడా భయపడాల్సిన పని లేదు. మాదు మహత్యంబు మంత్రమై భాసింప పరతంత్ర క్రియలెల్లా పతనమగును. నా మహత్యమును నా మంత్రాలు వివిధ రూపాల్లో ప్రకాశిస్తూ ఉంటే పరులు ప్రయోగించిన యంత్ర మంత్ర తంత్రాలు ప్రయోగాలు నాశనమైపోతాయి. మాదు మాహాత్మ్యం స్వరించినంతటే భూత పిశాచముల్ బుదియగును. మహత్యాన్ని ఊరికి అనుకుంటే చాలు, మధుకైట భగ్ని మహిష ప్రాణాపహారోద్యమే ఆ జ్ఞప్తికి తెచ్చుకుంటే భూతాలు ఉండవు, పరిగెత్తిపోతాయి. మాదు మహత్యంబు పఠించినంతనే శత్రుబాధలు పెక్కు సమసిపోవు. శత్రుబాధలు అనేవి ఎప్పుడూ ఉంటాయి, కానీ చాలా వరకు సమసిపోతాయి. బ్రహ్మ చేసిన స్తవముల అపార భక్తి వినిన చదివినా నాలుగు స్తవాలు బ్రహ్మ చేసినవే ముందుగా. ఆ స్తవములను భక్తితో చదివినా వినినా నాటక విధముతోడి ఆడి పాడినా చండికా విజయం, దుర్గా విజయం నేను నాటకం వేసి ఆడి పాడినా. కొందరు వీధుల్లో వేపమండలు తీసుకొని రకరకాల వేషం వేసుకొని ఆడుకుంటారు. ఒక నాటకం, పాట, ఆట అలా కూడా చేసిన అనంతమైన యయమునార్జించి సాయుధ్యముందగలరు. ఇహలోకంలో కావాల్సినంత కీర్తి, పరలోకానికి కావాల్సిన భక్తి, ముక్తి పొందగలరు. చోరదావాగ్ని వరదల క్షోభమాన్పి, చోరుల భయం అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది, స్వతంత్రం వచ్చినాక లేదా. కారు చిచ్చు భయం ఉంది, వరదల భయం ఉండనే ఉంది. అవి ఎడతెగక బంగాళాఖాతంలో లేస్తూనే ఉన్నాయి తుఫాన్లు. అది ఒక మాసము, ఒక కాలము, ఒక వేళ లేదు. అటువంటి వరదల క్షోభమాన్పి మోహమాయా విపత్తుల మునగనీక, ఎప్పుడు నాది నాది అని ఈ సాంసారిక బంధంలోనే మునగకుండా కంటి రెప్పల కాచెద ఎకాలమైనా, మీరను కంటికి రెప్పలా కాచుకుంటున్నాయన బిడ్డల అనుచుమాయమయ్యను జగదంబ చండి. ఇది ఆమె ఇచ్చిన అభయం. దేవి వాక్కుల నరపతి దృష్టి నిలిపి భక్తి భజయింప భవదీయ వాంఛదీరు. అయ్యా మహారాజా, అమ్మ వాక్కులు వింటావా? ఆమె సులభ సాధ్య, చదివితే చాలు, వింటే చాలు ఆమె చరిత్ర. మరి ఇంకా భక్తి భజయింప భవదీయ వాంఛదీరు, ఆమెను సేవించు అనుచు బోధింతు మేధా మహర్షి కరిగి మాతృగాధా సుధాపానమత్తుడయ్యే సురథుడు. ఇంకా అమ్మ కథలనే ఊహించుకుంటూ ఆ అమృతపాన మత్తుడై సోరిపోతూ ఉన్నాడు. ఇక్కడికి ద్వాదశ అధ్యాయం గడిచింది. ఓం తత్సత్.